దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. 400 ఎకరాలు ఒకటే బిట్టు, 400 ఎకరాలు ఒకటే బిట్టు. ఈ ల్యాండ్కు దగ్గరలో 132 కెపాసిటీ గల సబ్స్టేషన్ ఉన్నది. 132 కెపాసిటీ గల సబ్స్టేషన్ ఉన్నది. 400 ఎకరాలు ఒకటే bit, tar road bit, tar road facing. ఈ ల్యాండ్కు సంబంధించిన వివరాలు మొత్తం చెప్తా, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్ ఏ జిల్లా, ఏ సిటీ, ఏ మండలం, ఎన్ని టోటల్ మొత్తం చెప్తా, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఈ 4 రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, agriculture lands, commercial properties, different different properties, A to Z properties మీరు అమ్మాలి అని మీరు అనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఫస్ట్ మీరు నా నెంబర్ ఫీడ్ చేసుకోండి. ఫస్ట్ మీరు నా నెంబర్ ఫీడ్ చేసుకోండి. GKA real estate అని నా నెంబర్ ఫీడ్ చేసుకోండి. 8897702061. మీరు నా నెంబర్ ఫీడ్ చేసుకొని నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలా, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ చెలుపు తెలంగాణ స్టేట్, నల్గొండ జిల్లా, దేవరకొండ మండలం. ఈ ల్యాండ్ వివరాలు మొత్తం చెప్తా వినండి. 400 ఎకరాలు ఒకటే బిట్టండి. 400 ఎకరాలు ఒకటే బిట్టు, 132 కెపాసిటీ గల సబ్స్టేషను ఈ ల్యాండ్కు దగ్గరలో ఉన్నది. సో మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత, ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు నేను మీ వీడియో చూశాను, ఈ వీడియో పూర్తిగా చూశాను, నేను ఈ ల్యాండ్ కొంటాను, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, ఈ ల్యాండ్ చెలుపు నల్గొండ జిల్లా, దేవరకొండ మండలం. ల్యాండ్ లొకేషన్ మీకు పెట్టను, అంటే కొంతమంది ఉంటారన్నమాట, డైరెక్ట్ లొకేషన్ పెడితే డైరెక్ట్ ఆడికి వెళ్తారు, వాళ్ళు అవుట్ అవుతారు, నన్ను మొడ్డగుడిపిస్తారు. సో అందువలన నేను డైరెక్ట్ లొకేషన్ కూడా పెట్టదలుచుకోలేదు. మీకు కావాలంటే డైరెక్ట్ లైవ్ చూపిస్తా ల్యాండ్. ఓకే సార్, దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను, మీరు నన్ను అర్థం చేసుకోగలరు. సో మీరు ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీసు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి.
మీ ప్రాపర్టీస్ ఏదైనా 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ ప్రాపర్టీస్ ఉన్నాయండి. మీరు ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంటుంది. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు 4 రాష్ట్రాల్లో నేను బిజినెస్ చేస్తుంటాను. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. సో అలాగనే మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. దయచేసి టైంపాస్ కోసం నాకు ఫోన్ చేయొద్దు. టైంపాస్ కోసం మీరు నాకు వాట్సాప్ మెసేజ్ చేయొద్దు. వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళతో టైంపాస్ కోసం వాట్సాప్ చాటింగ్ చేసుకోండి, లేదా వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడుకోండి. నేను బిజినెస్ మ్యాన్ని, బిజీగా ఉంటాను. మీరు నన్ను అర్థం చేసుకోగలరు. కొంతమంది ఏంటంటే జస్ట్ విలేజ్ పేరు చెప్తే చాలు, ఆ విలేజ్కి వెళ్ళేసేసి పలానా వ్యక్తి యూట్యూబ్ ఛానల్ పెట్టాడు, ల్యాండ్ అమ్ముతారంట అని చెప్పేసి డైరెక్ట్గా ఆ వ్యక్తుల దగ్గరికి వెళ్తున్నారు కొంతమంది. ఎందుకు సార్ అట్లా? మా ఇంట్లో అన్నం తిని నేను మీ ఇంట్లో పని చేయమంటారా? అంటే మేము యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్తే మీరు మీరు ఒకటైతే మేము మమ్మల్ని మీరు ఇబ్బంది పెడతారా? ఎంతవరకు కరెక్ట్ అంటారు ఇది? ఇవి ఈ చిన్న చిన్న పిల్ల చేష్టాలు మానుకోండి. కొందరు పిల్ల చేష్టాలు మానుకోండి, ఓకేనా? 400 ఎకరాలు ఒకటే బిట్టు. ఈ ల్యాండ్లో ఏం పంటలు లేవండి, మొత్తం ముచ్చలు వ్యవసాయం చేయట్లేదు వీళ్ళు. 132 కెపాసిటీ గల సబ్స్టేషన్ దగ్గరలో ఉన్నది. సోలార్కి పనికొస్తుంది, ఇన్వెస్ట్మెంట్కి బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్, సోలార్కి పనికొస్తుంది. లేదు సోలార్ ఎందుకు అనుకుంటే మీకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి పనికొస్తుంది ఈ ల్యాండ్ అండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. మీరు ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please subscribe. ఈ ల్యాండ్ కాకుండా మీకు ఏపీ, తెలంగాణ ఏ రాష్ట్రంలో ఎక్కడైనా ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి, ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలా, టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. టైంపాస్ కోసం నాకు ఫోన్ చేయబాగండి. టైంపాస్ కోసం నా వాట్సాప్కి మెసేజ్ చేయకండి. నేను చాలా బిజీగా ఉంటాను. మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. మీరు నన్ను అర్థం చేసుకోగలరు. అంటే కొందరు అంటారు మేము టైంపాస్ కోసం ఫోన్ చేస్తామంటారు. కొంతమందికి మాత్రమే చెప్తున్నాను, కొంతమందికి మాత్రమే నేను చెబుతున్నాను. టైంపాస్ కోసం చేసే వ్యక్తులు చెప్తున్నాను, అందరికీ చెప్పట్లే. నేను అందరికీ చెప్పట్లేదు, కొంతమందికి మాత్రమే చెప్తున్నాను. మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఈ ల్యాండ్ చొలుపు టోటల్ మొత్తం 400 ఎకరాలు ఒకటే బిట్టు. ఒక ఎకరము చొలుపు 15 లక్షల రూపాయలు. ఒక ఎకరము చొలుపు 15 లక్షల రూపాయలు. ఈ ల్యాండ్ ఎక్కడ వస్తుంది? తెలంగాణ స్టేటు, నల్గొండ జిల్లా, దేవరకొండ మండలం, ఓకేనండి. నియర్ సబ్స్టేషన్ ఉన్నది. 400 ఎకరం ఒకటే బిట్టు, ఒక ఎకరం చెలుపు 15 లక్షల రూపాయలు. మీరు ఫస్ట్ నా నెంబర్ ఫీడ్ చేసుకోండి, GKA real estate అని 8897702061. మీరు నా నెంబర్ ఫీడ్ చేసుకోండి, మీకు ఉపయోగపడుతుంది నా నెంబరు. సో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. సో దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. నేను చాలా బిజీగా ఉంటాను. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు నేను మీ వీడియో చూశాను, నేను ఈ ల్యాండ్ కొంటాను, 100% నేను ఈ ల్యాండ్ కొంటాను, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. దయచేసి మీరు అర్థం చేసుకోగలరు. నేను బిజీగా ఉంటాను సార్. Please subscribe.